హాయ్ హలో అండి, welcome to our channel. Welcome to our channel. ఈరోజు నేను ఏం షేర్ చేద్దాం అనుకుంటున్నానంటే, నా యూట్యూబ్ ఛానల్ అయితే మానిటైజేషన్ అయిపోయిందండి. నాకు ఇదేంటి శాలరీ కూడా వచ్చిందనమాట. ఆ అమౌంట్ అన్నది రిలీజ్ చేశారు. సో ఎంత ఏంటి డీటెయిల్డ్గా నేను మీ అందరితోని షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. సో ఇది నా ఇదేంటి ఫస్ట్ అయితే నా జర్నీ స్టార్ట్ చేస్తాను. ఎలా స్టార్ట్ చేశాను ఏంటి అని చెప్పేసి అయితే ఇదేంటి మేమైతే నిన్న అంతా జర్నీ చేసి ఫుల్గా టైర్డ్ అయిపోయి అన్నా అండి. బట్ చాలా డేస్ నుంచి చేద్దాం అనుకుంటున్నాను, ఇంకెంతసేపు పోస్ట్ పోన్ చేస్తానా అని చెప్పేసి చేసేస్తున్నాను అనమాట వీడియోనైతే. సో నా పాస్ట్ జర్నీని షేర్ చేసుకోవడం అంటే ఎలాగా, ఇప్పుడు యాక్చువల్గా నేను ఎలా స్టార్ట్ చేశాను అంటే, సరదాగా మా ఫ్రెండ్ అన్నదనమాట, ఏమనంటే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయొచ్చు కదా అని. బట్ నాకు అప్పుడు అంత ధైర్యం లేదు. అప్పుడు నాకేమంత ధైర్యం లేదండి స్టార్ట్ చేద్దాము అంటే. నా అంతటి నేను మాట్లాడలేను యాక్టివ్గా, స్కూల్లో కూడా నా అంతటి నేను ఏది తీసుకుని మాట్లాడే అంత ఇది అండ్ దాన్ని కూడా ఏం కాదు. సో నాకైతే అప్పుడు కొంచెం భయమే వేసింది. అలా మా మమ్మీని పెట్టి యాక్చువల్గా మా ఫ్రెండ్ అనడం అయితే కుకింగ్ అని అవి ఇవి, ఓకే కుకింగ్ అంటే ఒక రేంజ్లో చెయ్యాలి, అప్పుడు కానీ అవ్వదు. సరే వ్లాగ్స్ లాంటివి చేద్దాము అని చెప్పేసి అనుకున్నాను. అలా అని కూడా కాకుండా అనుకోకుండా brass ఐటమ్ అది షేర్ చేయడం, అందరూ అడగడం, అదంతా ఇంకా అలా అయిపోయిందండి. అవే ఐటమ్స్ పంపించండి అని చెప్పేసి అడగడం. సో అలా అయిపోయి మొత్తం ఇంకా ఛానల్ అనుకున్నది ఒకటే అయితే, నేనేదో వ్లాగ్స్ చేద్దాము, వీడియోస్ చేద్దాము, కుకింగ్స్ చేద్దాము, ఇవన్నీ చేద్దాము అనుకుంటే అనుకోకుండా మొత్తం ట్రాక్ అంతా మారిపోయిందండి. అసలు ఎలా మారిందో కూడా నాకే అర్థం కావట్లేదు ఇప్పటికీను. సో ఎనీవే ఏదైతే ఇంటిగానే నాకు అది మంచి జరిగింది. టార్గెట్ అయితే ఉంటుంది కదా, 1 ఇయర్ లోపు అయితే 1000 సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వాలి, 4000 వాచ్ అవర్స్. నాకు 1000 సబ్స్క్రైబర్స్ కన్నా ముందు సో అలా అలా అయితే అంతా అయిపోయిందండి యాక్చువల్గా. సో ఎనీవే ఏదైతే ఏంటి నాకు బాగానే ఉందని చెప్పేసి అంటున్నాను కదా, నాకు 1000 సబ్స్క్రైబర్స్ కన్నా ముందు 4000 వాచ్ అవర్స్ అయిపోయింది. నేను అప్పుడు వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట, 1000 సబ్స్క్రైబర్స్ ఎప్పుడు అవుద్దా ఏంటా అని చెప్పేసి. ఫైనలీ ఆ 1000 సబ్స్క్రైబర్స్ కూడా నేను రీచ్ అవ్వానండి. చాలా హ్యాపీగా అనిపించింది అనమాట అప్పుడు నాకు, అమ్మయ్య అని చెప్పేసి కొంచెం రిలీఫ్ అవ్వాను నేను. సో ఆ తర్వాత ఇదేంటి మానిటైజేషన్కి నాకు గూగుల్ యాడ్సెన్స్ నుంచి పిన్ అయితే వచ్చింది. పిన్ కూడా ఒక 4 డేస్కి ఏమో వచ్చేసింది. వెంటనే స్టార్ట్ అయిందండి.
కాకపోతే వ్యూస్ అంత ఎక్కువ అంటే నాకు సబ్స్క్రైబర్స్ ఉన్నదే తక్కువ, వ్యూస్ కూడా అంత ఎక్కువేం కాదు. నేను పర్టికులర్గా ఒకదాని మీద అంటూ ఉండిపోయాను. సో అవే ఏంటంటే ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళు మాత్రమే చూస్తారు brass ఐటమ్ అన్నది, అందరూ చూసేది కాదు కదండి. అందుకోసం వ్యూస్ కూడా పెద్ద ఏం లేదు. అలా అంటే కొంతమందికి ఎక్కువ వ్యూస్ ఉంటాయి కదా brass చూసే వాళ్ళకి కూడా అని అనొచ్చు మీరు, ఓకే ఉంటాయండి. బట్ నాది వచ్చేటప్పటికి ఏంటంటే నాకు అంత ఎక్కువ ఉండేది ఏం కాదు. ఇదేంటి ఇంతవరకు అనేవారు కదా, ఎన్ని 10 పైసలు ఎంతో కానీ అవుతే 1 రూపీ అవుద్దని. ఇప్పుడు $1 అవ్వాలంటే 0.001 దగ్గర నుంచి స్టార్ట్ అవుద్దండి. 1000 అవుతే 0.001 అవుద్ది. అలా 99 వరకు వెళ్ళాక అప్పుడు $1 అవుతుంది అనమాట. అంటే 1000 సబ్స్క్రైబర్స్కి ఇంత అని చెప్పేసి. సో మీకు ఇప్పుడు అర్థమైంది కదా, 1000 సబ్స్క్రైబర్స్ కాదు, 1000 వ్యూస్ వస్తే $0.001 వస్తుంది. అంటే ఒక $1ని 100 టైమ్స్ డివైడ్ చేస్తే ఆ పార్ట్ వస్తుంది అనమాట. అలాగా అన్నీ రీచ్ అవుతే అప్పుడు $1 కంప్లీట్ అవుద్దండి. సో ఎప్పుడు వస్తుందా ఏంటా ఈ అమౌంట్ అసలు డీటెయిల్స్ ఏంటి ఏం తెలిసేది కాదు నాకు. సో చెక్ చేసుకుంటూ ఉండేదాన్ని 1 month 2 months అలా కాదంట. ఎప్పుడైతే మనకి $100 కంప్లీట్ అవుద్దో అప్పుడు మాత్రమే మన అకౌంట్ ఇవన్నీ ఇస్తాము గూగుల్ దానిలో, ఇదేంటి యాడ్సెన్స్ పేమెంట్స్ దానిలో, అప్పుడే మనకి అమౌంట్ రిలీజ్ అవుద్దంటండి. వన్స్ $100 అవుతే రిలీజ్ అయిపోద్దంట. నాకు నిజం చెప్తున్నాను, $100 కంప్లీట్ అవ్వడానికి నాకైతే ఎంత హార్డ్ వర్క్ చేశాను అని అంటే అసలు చెప్పలేను కూడా అండి. ఎందుకంటే నాకు అవ్వాలి, ఎప్పటికవుద్ది, ఒక్కసారన్నా తీసుకున్నానన్న ఆనందం నాకు ఉండాలి అని చెప్పేసి నేనైతే చాలా చాలా డేస్ వెయిట్ చేశానండి. అసలు ఎన్ని డేస్ వెయిట్ చేశానో అది నాకే తెలుసు. ఎగ్జాక్ట్గా 1 ఇయర్కి అంటే 1 ఇయర్ అని ఎలా చెప్తున్నానంటే నేను ఏప్రిల్లో గూగుల్ అదేంటి పిన్ అయితే వచ్చిందండి నాకు. అప్పటి నుంచి చూస్తే నెక్స్ట్ డిసెంబర్ ఇంకా క్రిస్మస్ అది ఉంది అనగా అప్పుడు మనకు ఆ టైంలోనే అంటే పేమెంట్ రిలీజ్ అవ్వే డేట్స్ ఏంటి అంటే 21st నుంచి 24 వరకు, 24 నుండి 28 వరకు, ఎగ్జాక్ట్గా నాకు ఐడియా రావట్లేదు. ఆ డేట్స్లో అంటండి అమౌంట్ రిలీజ్ అవుతాయి మనకి. సో ఆ డేట్స్లో అమౌంట్ రిలీజ్ అవుతాయంటే అంటే ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేయండి మీరు. అంటే ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేస్తే డిసెంబర్ అంటే ఒక 4 months తక్కువ. బట్ ఏదైతే ఏంటి 1 ఇయర్ అయితే హార్డ్లీ పట్టేసింది కదా నాకు. అలా అంత టైం అయితే నేను చాలా పేషెన్స్తో చూసానండి. ఏ చీ ఇది ఇంతేనా అన్నట్టు నేను ఎప్పుడూ తీసుకోలేదు. చాలా పేషెన్సీగా వెయిట్ చేస్తూ వచ్చానన్నమాట. ఎందుకంటే మనం హార్డ్ వర్క్ అన్నది చేస్తే డెఫినెట్గా ఏదో ఒక రోజు సక్సెస్ అయితే మనతో వస్తుందని నేను బాగా నమ్ముతాను అనమాట.
సో నేను చేస్తున్నాను హార్డ్ వర్క్. ఇప్పుడు కాకపోయినా, ఈ రోజు కాకపోయినా రేపైనా నేను సక్సెస్ అవుతాను అన్న నమ్మకం నాకైతే ఉంది. సో ఓకే, ఇప్పుడు అంత అర్జెంట్గా రావాలి, నేను దీని మీద డిపెండ్ అవ్వాను అన్న ఇదైతే ఏం లేదు కదా. ఓకే, ఎనీవే స్టార్ట్ చేశాను, వస్తే బాగుంటుందని ఎవరికైనా ఉంటుంది, నాకు కూడా అలానే ఉండేదండి. బట్ సరే ఏం చేస్తాం, ప్రతిసారి మన చేతుల్లో ఏముండదు కదా. ఏప్రిల్లో అయితే స్టార్ట్ ఎగ్జాక్ట్గా డిసెంబర్ ఏ టైంలో శాలరీ రిలీజ్ చేస్తారో ఆ టైంలో అనమాట. ఎంత పడిందా ఏంటా అన్నది మీకు క్లియర్గా చెప్తానండి నేను ఇప్పుడు. అప్పటి నుంచి అంతకుముందు వీడియోస్కి అయితే ఏమీ పడదండి. అంతకుముందు వీడియోస్ అంటే బిఫోర్ మానిటైజేషన్కి ముందు మనం ఏమి చేసినా ఏది పడదు. ఆఫ్టర్ మానిటైజేషన్ అవ్విన తర్వాత దగ్గర నుంచే వాచ్ అవర్స్ కౌంట్ అవుతుందంట. ఇవన్నీ తెలుసుకోవడం, ఎప్పుడా ఎప్పుడా అని ఎగ్జైటింగ్గా చూడడం. సో అమౌంట్ అయితే వచ్చింది నా చేతికి, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యానండి నేను. ఆల్మోస్ట్ 2 years కష్టం అని అయితే చెప్పొచ్చు. ఎందుకంటే సోషల్ మీడియాలో దేనిలోని అంత యాక్టివ్గా ఉండను, ఇన్స్టాగ్రామ్లో ఉండను, యూట్యూబ్లో ఉండను, ఫేస్బుక్ దేని నుంచి రాలేదండి నేనేమి. ఓన్లీ యూట్యూబ్ నుంచి మాత్రమే, యూట్యూబ్ స్టార్ట్ చేసుకుని మాత్రమే వచ్చానన్నమాట. బట్ నేనేమి ఎప్పుడు డిసప్పాయింట్గా ఏం ఫీల్ అవ్వలేదు. నా సైడ్ నుంచి నేను ఇచ్చే సజెషన్ అయితే ఒకటేనండి, ఎవరికైనా ఎప్పుడైనా మనం హార్డ్ వర్క్ చేస్తాము కరెక్టే, బట్ ఆ హార్డ్ వర్క్కి ఫలితం రావాలి అంటే కొంచెం పేషెన్సీ కూడా కంపల్సరీ ఇంపార్టెంటే అండి. పేషెన్స్ లేకుండా మనం హార్డ్ వర్క్ చేసాము రాలేదు అని చెప్పేసి మనం నిరుత్సాహం అయితే అస్సలు పడకూడదు అనమాట. నా సైడ్ నుంచి నేను ఇచ్చే సజెషన్ అయితే ఇదే. ఇప్పుడైతే మీకు డీటెయిల్డ్గా చెప్తానండి ఎంత వచ్చింది ఏంటి అన్నది. అయితే $100 అయితే రావాలి, అప్పుడే రిలీజ్ చేస్తాను అన్నాను. సో ఈ పాటికే మీకు అర్థమైంటుంది అప్పటికి నాకు 100 వచ్చినాయా అని. నిజం అప్పటికే వచ్చినాయండి నాకు 100. ఏంటి ఎన్ని వ్యూస్ ఉంటాయి, మహా ఉంటే 1000 అలా, 800, 2.3 పాయింట్ అలా ఉన్నాయి అంటే అప్పుడు చెప్తున్నాను కదా 0 పాయింట్. ఏ ఒక్క వీడియోకి $1 వచ్చిందైతే నిజంగా లేదండి. ఇదేంటి కాకపోతే ఇదేంటి అలా వస్తే బాగుండని నాకు ఉండేది. బట్ ఎలాగా ఏంటి అన్నది నాకు పెద్ద ఏం తెలీదు. సో నేను అంత ఇదిగా ఏం తీసుకోలేదు, నాకు తెలిసిన వేలో నేనేదో చేసుకుంటూ అయితే వెళ్ళాను. ఎంత వచ్చింది అన్నది అయితే చెప్తానండి. ఎంత అంటే 100 అయితే కంపల్సరీ అని మీకు అర్థమైంది కదా. దానికి ఒక 13 రూపీస్ ప్లస్ చేస్తే ఎంత అంత వచ్చిందనమాట నాకు. అంటే 100 + 13. సో మీకు అర్థమైంది కదా ఎంత వచ్చింది నాకు అమౌంట్ ఏంటి అని చెప్పేసి. ఫస్ట్ టైం అయితే నాకు అంత అమౌంట్ అయితే వచ్చిందండి.
ఇదంతా మీ అందరితో కూడా షేర్ చేసుకోవడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరందరూ ఇంత సపోర్ట్ ఇవ్వబట్టే నేను 1 ఇయర్కైనా సక్సెస్ అవ్వగలిగాను, సింగిల్ టైం పేమెంట్ అయినా తీసుకోగలిగాను అనమాట. So thank you so much అండి మీ అందరికీ. అది నా హార్డ్ వర్క్ అని మాత్రమే కాదు, మీ అందరి సపోర్ట్ వల్ల కూడా మాత్రమే ఇది అవ్వేను అని నేను చెప్తున్నాను. నేను క్లియర్ కట్గా చెప్పేశాను ఎంత తీసుకున్నాను ఏంటి అన్నది అని. సో ఇప్పుడు మీరు కౌంట్ చేసుకోవచ్చు అనమాట. ఎలా కౌంట్ చేయొచ్చు అంటే డాలర్ కాస్ట్ ఎంత పడుద్ది, నేను ఎగ్జాక్ట్గా కౌంట్ ఏం చెప్పట్లేదండి. డాలర్ కాస్ట్ ఎంత పడుద్ది దాన్ని బట్టి చూసి మీరే క్యాలిక్యులేట్ చేసేయచ్చు అనమాట. సో ఎనీవే నేనైతే ఎలాగైనా యూట్యూబ్ నుంచి శాలరీ తీసుకోవాలి అని చెప్పేసి చాలా ఆశపడ్డాను. బట్ మంత్లీ శాలరీ అయితే ఎవరైనా ఎక్స్పెక్ట్ చేస్తారు కదండి. మంత్లీ శాలరీ అయితే ఏమి కాదు, ఇది వన్ ఇయర్ అంతా వాళ్ళు ఇచ్చిన గైడ్ లైన్స్ ఇది అవ్వడానికే నాకు సరిపోయింది. సెకండ్ ఇయర్లో మాత్రమే నేను మానిటైజేషన్కి ఏది పెట్టినా మానిటైజేషన్కి అవ్వేదన్నమాట. నేను ఎలా పడితే అలా పెట్టేసేదాన్ని, ఎలా పడితే అలా I mean అలా కాదు, చాలా ఇంప్రూవ్ చేసుకుందాం అనుకునేదాన్ని. బట్ ఎలాగోలాగా ఏదో కొంచెం క్లమ్జీగా అన్నట్టు, ఒక్కోసారి కొంచెం హర్రీ బరీగా, కొంచెం బ్లర్గా, ఏదో వీడియోస్ షేక్ చేసేస్తూ తీసినట్టు, వచ్చి రాని వాళ్ళు తీసినట్టు, చాలా అంటే చాలా ఇది చేశానండి. నిజం చెప్పాలి అంటే అవును కదా, మీకు కూడా తెలుసు ఆ విషయం. సో ఎనీవే ఫైనల్గా నేను ఇలా రీచ్ అవ్వానంటే అదంతా మీ అందరి సక్సెస్ కూడానండి. డెఫినెట్గా మీ అందరి సక్సెస్ ఎలాగా అంటే, ఓకే మనం చూసే పలానా అమ్మాయి రీచ్ అవ్వగలిగిందా అని మీకు కూడా హ్యాపీనెస్ ఇస్తుంది నాకు తెలుసు. సో దానికైతే మీ అందరికీ thank you so much అండి. సో ఎంత ఫిగర్ అవుట్ అన్నది అంటే 113 తర్వాత మీరు క్యాల్కులేట్ చేయొచ్చు డాలర్ కాస్ట్ ఎంత ఉంటే ఇంటూ అది వేసినట్టయితే కనుక మీకు నాకు ఎంత అమౌంట్ రిలీజ్ అయింది అన్నది ఈజీగా తెలిసిపోతుందండి. సో అదండి. ఇంకా ఫ్యూచర్లో ఇంకా ఏమైనా గ్రోత్ అవుతే బాగుండని నేను అనుకుంటున్నాను. సో చూద్దాం ఎలా ఉంటుందా ఏంటా అని చెప్పేసి. సో హోప్ మీ అందరికీ ఈ వీడియో నచ్చుతుందనే నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే తప్పకుండా ఇవ్వండి. ఎవరైనా ఏదైనా వర్క్ స్టార్ట్ చేశారు అంటే వాళ్ళు సక్సెస్ అవ్వకపోయినా వాళ్ళని నిరుత్సాహపరిచి మీరు నెగిటివ్గా వాళ్ళకి థాట్స్ తెప్పించి ఇంకా వాళ్ళని డిస్కరేజ్ చేసేలాగా మాట్లాడేసి ఇలా అయితే దయచేసి ఎవ్వరూ చేయకండి. ఎందుకనంటే వాళ్ళ సైడ్ నుంచి వాళ్ళని ఎఫర్ట్ అయితే బాగా పెట్టమనండి, 100% పెట్టమనండి. ఓకే, ఆ తర్వాత దేవుడి మీద భారం వేసి వదలడం అలా చేయడమేనండి, ఇంకా చేసేది ఏముండదు కదా. సో ఎనీవే ఫైనల్గా వన్ డే రిజల్ట్ అయితే తప్పకుండా వస్తుందండి, అది ఎవరికైనా సరే.
ఎందుకంటే ఒకరోజు మంది కాకపోవచ్చు, 2 రోజులు మనీ కాకపోవచ్చు, బట్ ఏదో ఒక రోజు అయితే తప్పకుండా మన రోజు అవుతుంది, మనకి సక్సెస్ని ఇచ్చే రోజు అయితే అవుతుంది. సో ఎవరిని అయితే మీరు డిసప్పాయింట్ చేసి మాట్లాడేసి ఇంకింతే నువ్వు అది ఇది అని అయితే అలా డిసప్పాయింట్ చెయ్యొద్దండి. ఏదో ఒక రోజు అయితే సక్సెస్ అవుతారు. ఇంకా చాలామంది స్టార్ట్ చేయాలా అనుకునే వాళ్ళు ఉంటారు. సో స్టార్ట్ చేయొచ్చా అంటే చెయ్యండి. ఎందుకంటే అప్పుడు నేను స్టార్ట్ చేసినప్పుడు నిజంగా నాకు షార్ట్స్ లాంటివి ఇలాంటివి కూడా వచ్చే ఉంటాయి అప్పటికి, బట్ నాకు తెలియలేదండి షార్ట్స్ లాంటివి చేస్తే ఇంకా బాగా సబ్స్క్రైబర్స్ పెరుగుతారు, వెంటనే రీచ్ అవుతాము అని. బట్ ఇప్పుడు ఆ పాసిబిలిటీ ఉంది. అందరూ లాంగ్ వీడియోస్ చూడడం కన్నా కూడా షార్ట్స్ ఎక్కువ చూస్తూ ఉంటారు. సో షార్ట్స్ రూపంలో కూడా మనం గెయిన్ చేయొచ్చంట. నిజంగా నేనైతే మళ్ళీ షార్ట్స్కి అయితే ఏం తీసుకోలేదండి. ఇదేంటి షార్ట్స్ రూపంలో గెయిన్ చేయొచ్చంట. అందుకోసం మీరైతే షార్ట్స్ ఇలాంటివి చేసిన సబ్స్క్రైబర్స్ అయితే డెఫినెట్గా రీచ్ అవుతారు కాబట్టి ఇంట్లో ఊరికే ఉన్న వాళ్ళు మాకు ఇలా చేయాలండి అనుకుంటూ ఉంటారు. సో కంపల్సరీ మీరైతే స్టార్ట్ చేయొచ్చండి. బట్ ఒక్క రోజులోనే చేసి ఏదో మంత్రం వేసినట్టు నాకు సెకండ్ డేకి, థర్డ్ డేకి, 1 వీక్కి, 1 మంత్కి అవ్వాలి అంటే అలాంటి ఆశ అయితే పెట్టుకుని మాత్రం అస్సలు చెయ్యొద్దండి. ఎందుకంటే నార్మల్ పీపుల్, మనం సెలబ్రిటీ రేంజ్ వాళ్ళకి అలా అవుతాయి, కానీ నార్మల్ పీపుల్కి ఓకే లక్ ఉంటే అవుతుంది, గాడ్స్ గ్రేస్ అదంతా చెప్పలేము. బట్ అలా అని చెప్పేసి 1 డేలో సక్సెస్ అన్నది అవ్వాలి అంటే అది చాలా చాలా ఇదైన విషయం అనమాట. అందుకోసమే నేను ఇలా చెప్తున్నాను. బట్ ఎవరైనా స్టార్ట్ చేయాలి అనుకుంటే స్టార్ట్ చేయొచ్చు. ఇంకా ఎవరైనా ఉన్నా స్టార్ట్ చేసిన వాళ్ళు ఉన్నా ఎవరికైనా స్టార్ట్ చేసినా సో మిగతా వాళ్ళైతే సపోర్ట్ని అయితే ఇవ్వండి. వాళ్ళకి ఒక డిస్కరేజ్ని ఇచ్చేసి ఏదేదో చెప్పేసి అలా ఏం చేయకండి. మా ఫ్యామిలీ మెంబర్స్ అయితే అసలు నాకు బాగా సపోర్ట్ చేశారు, మీ అందరికీ తెలుసు. మా మదర్ బాగా సపోర్ట్ చేస్తూ ఉంటారు నన్ను. అలాగే ఇదేంటి ఇప్పుడు మా ఫ్యామిలీ వాళ్ళు కూడా బాగా సపోర్ట్ చేస్తారండి. మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు, మా హస్బెండ్ కూడా బాగా సపోర్ట్ చేస్తారు నన్ను. ఎప్పుడు అయితే నువ్వెందుకు ఇలా చేస్తావు అలా ఇలా అని ఎవరు నన్ను ఏమీ అనరు. అంటే నీకు అమౌంట్ రాకపోయినా ఎందుకు ఇవన్నీ చేసుకుంటూ ఉంటావా అని ఎప్పుడు వాళ్ళు నన్ను డిస్కరేజ్ చేయలే. ఓకే తన పని ఏదో తను చేసుకుంటుంది, ఏదో ఒక రోజు తను సక్సెస్ అవుతుంది అని వాళ్ళు కూడా నమ్మారు కాబట్టి నన్ను ఇలా వదిలేరండి. ఓకే ఏదో ఒక రోజు అవుతుంది ఈ అమ్మాయి అని చెప్పేసి ఆ నమ్మకంతోనే ఉన్నారు వాళ్ళు కూడా. ఫైనల్గా నేనైతే అవ్వాను అని చెప్తున్నాను కదా మీ అందరికీ. ఈసారి అయితే 1 ఇయర్ తీసుకున్నాను, మళ్ళీ నెక్స్ట్ టైం ఎలా తీసుకుంటానా ఏంటన్నదే. ఇదేంటి ఫస్ట్ పేమెంట్ అండి. ఫస్ట్ పేమెంట్ గురించి ఇప్పుడు నేను చెప్పిన డీటెయిల్స్ అంతా. సో మళ్ళీ ఎప్పుడైనా కుదిరితే సెకండ్ పేమెంట్ ఎప్పుడు తీసుకున్నాను ఏంటి ఈ డీటెయిల్స్ అన్నీ కూడా తప్పకుండా మీ అందరితో షేర్ చేస్తానండి. హోప్ మీకైతే వీడియో నచ్చుద్దని అనుకుంటున్నాను నేను. నచ్చితే వీడియోకి లైక్, షేర్ అండ్ కామెంట్ అయితే ఇచ్చేయండి. Okay, thank you very much for watching this video.